హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం పుట్లగూడ అడవి ప్రాంతాల్లో వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అసలు పుట్లగూడెం ఆ పొలాల పక్కనే ఉన్న అడవి ప్రాంతాలు అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న, అంటే చెట్లు తక్కువగా ఉండి, గడ్డి చెట్లు తక్కువగా ఉండి, రాళ్ళు ఎక్కువగా ఉండే ప్లేస్ అనమాట. చూడండి, అంతా కూడా మెరకలు మెరకలుగా, కుప్పలు కుప్పలుగా, అసలు రాళ్ళు అయితే మరీ దారుణంగా ఉన్నాయి. అసలు ఏ రాయి ఎక్కడ ఎతుకుదామా, అసలు అక్కడ ఎతుకుదామా, ఇక్కడ ఎతుకుదామా, అక్కడ ఎతుకుదామా అన్నట్టుగా ఉందన్నమాట. అంత సేటు ఉన్నాయి రాళ్ళు. కానీ చాలా జాగ్రత్తగా వెతుకుదాం, నిదానంగా చూద్దాం. పుట్లగూడెం అడవి ప్రాంతాల్లో వజ్రాలు వెతుకుతున్నప్పుడు నాకు దొరికిన రాళ్ళు అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం మనకి ఈ ప్రాంతంలో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. ఇవన్నీ కూడా అసలు రాళ్ళ కుప్పలే తరపలు తరపలుగా కనపడుతున్నాయి. చూద్దాం మనకి ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. ఒక ప్లేస్, ఒక ప్రాంతాన్ని అయితే మనం ఎంచుకోవాలి. ఈ రాళ్ళన్నీ రకరకాలుగా కనపడుతున్నాయి. ఇది రాయి జూమ్ అవుట్లా కాలిపోయిన రాయి, కాలిపోయి నల్లగా అయిపోయింది రాయి, అది ఒక రకంగా అయిపోయింది. చూద్దాం, ఇవన్నీ కూడా అసలు సన్న సన్న రాళ్ళు, అసలు మామూలుగా లేవు అసలు ఈ ప్లేస్లో. ఈ ప్లేస్లో నిదానంగా చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. అసలు అన్నీ ఏంది ఎలా ఉన్నాయి అసలు స్టోన్స్ మొత్తం కూడా ఒక రకంగా అదొక టైప్లో ఉన్నాయి రాళ్ళన్నీ కూడా. అసలు ఎన్ని ఉడికిపోయినట్టుగా కాలిపోయినట్టుగా కనపడుతున్నాయి బూడిద కలర్లో రాళ్ళు. ఈ స్టోన్స్ అన్నీ గోల్డ్ కలర్లో ఉన్నాయి, కొన్ని నల్ల రబ్బ రాళ్ళు కూడా దొరుకుతున్నాయి. ఇట్లా చూసుకోవాలన్నమాట మనం. వజ్రాలు అనగానే ఇంక ఈ పడితే డైరెక్ట్గా వజ్రాలు వెతికితే మనకైతే దొరకవు. రాళ్ళు వజ్రాలు వెతుకుతున్నప్పుడు వజ్రాల కంటే ముందుగా కొన్ని ఆనవాళ్ళు, కొన్ని గుర్తులు ఉంటాయి. అవి మాత్రమే మనం వెతకాలి ఫస్ట్. అవి ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో క్రిస్టల్స్ దొరికే అవకాశం ఉంటుంది. క్రిస్టల్స్ దొరుకుతున్నప్పుడు వజ్రాలు కూడా దొరికే అవకాశం ఉంటుందన్నమాట. అన్నీ చూడండి, మొత్తం కూడా అసలు రాళ్ళు కుప్పలు కుప్పలుగా రాళ్ళు రాళ్ళుగా ఉన్నాయి, దిన్నెలు దిన్నెలుగా. చూద్దాం ఈ ప్లేస్లోనే, ఇట్లాంటి ప్లేస్లోనే మనం వెతకాలి ముందుగా.
సూది ముక్కురాయి. ఇలాంటి స్టోన్స్ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా పలకలు పలకలుగా కూడా ఉంటాయి. వజ్రం అనగానే ఏదో గుండ్రంగా చెక్కినట్టుగా ఉండవు, తిక్కలు తిక్కలుగా కూడా ఉంటాయి, పలకలు పలకలుగా కూడా ఉంటాయి. స్టోన్స్ అయితే బాగానే ఉన్నాయి, మంచి మంచి స్టోన్స్ దొరుకుతున్నాయి, వజ్రాలు తప్ప. చూద్దాం, చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. మంచి బ్లూ షేడ్ రాయి. ఇట్లా బ్లూ షేడ్ రాళ్ళు కూడా మనం ఆనవాళ్ళు చూసుకోవాలి. ఇలాంటి బ్లూ షేడ్ రాళ్ళు కూడా ఉంటాయన్నమాట వజ్రాలు దొరికే ప్లేస్లో. బ్లూ షేడ్ రాళ్ళు, ఇలాగ కాలిపోయిన రాళ్ళు, నల్ల రెబ్బ రాళ్ళు, కాలిపోయిన రాళ్ళు, పాల వంచ రాళ్ళు, ఇలా అన్ని రకాల రాళ్ళు దొరుకుతున్నప్పుడు ఇలా క్రిస్టల్స్ దొరుకుతాయన్నమాట. క్రిస్టల్స్ దొరుకుతున్న ప్రాంతంలో కూడా ఖచ్చితంగా మనకి వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఓకే, చూద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.